ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం మహాకాళ్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం, భాగం 125, సప్తమ స్కందం, అధ్యాయం 19. నిన్న హరిశ్చంద్రుని పరీక్ష పెడతాకి రాజ్యం అప్పచెప్పమని మాయారూపంగా వచ్చి విశ్వామిత్రుడు అడిగాడు. అన్ని ఇచ్చేశాడు. వేస్తూ వెళ్ళిపోతూ రాజ్యం అప్పగించి వెళ్తూ ఉంటే అది కాకుండా దక్షిణగా బంగారం ఇమ్మన్నాడు. వెళ్ళిపోతూ బంగారం అయితే తర్వాత ఎప్పుడో ఇస్తాను, ఇప్పుడు ఇవ్వలేను అని చెప్తాడు. ఇచ్చి అలా కుదరదు, ఇచ్చి మరీ కదలు అంటాడు. ఇవ్వనైనా చెప్పు, లేకపోతే రాజ్యం తీసేసుకో అని అన్నాడు. అంటే కూడా అట్లా ఈ దానం చేశానని బాధపడుతున్నట్టున్నావు, నీకు ఇష్టం లేకపోతే వద్దు అని చెప్పి తీసేసుకో అంటాడు. అధ్యాయం 19. హరిశ్చంద్రుడు దీనుడై నమస్కరించాడు. వినయంగా పలికాడు. మహర్షి, నీకు బంగారం ఇవ్వకుండా నేను భోజనమైనా ముట్టను. ఇది నా ప్రతిజ్ఞ, సరేనా? ఇక నిశ్చింతగా ఉండు. సూర్యవంశంలో జన్మించిన వాణ్ణి, రాజసూయం చేసిన వాణ్ణి, క్షత్రియుని, వాంఛిత ప్రదుడని ప్రజల్లో ప్రసిద్ధికెక్కిన వాణ్ణి. మాట తప్పుతానా? ఇది నాకు రుణం లాంటిది, తప్పకుండా చెల్లిస్తాను. కాకపోతే కొంచెం వ్యవధి కావాలి. ధనం సమకూడేదాకా వేచి ఉండమని అడుగుతున్నానంతే. రాజా, నీకిప్పుడు ధనం ఎలా వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? రాజ్యం లేదు, కోశం లేదు, సైన్యమన్నా లేదు. ఎలా సంపాదిస్తావు? 2.5 బారువుల బంగారం అంటే మాటల అసంభవం. అనవసరము అసాధ్యమైన ఆశలు పెట్టుకోకు. లోపంతో నిర్దయుణ్ణి పీడిస్తున్నాడు అనే అపకీర్తి నాకు కట్టబెట్టకు. అంచేత ఇవ్వలేను అని ఒక ముక్క చెప్పే ఆశ వదులుకుని వెళ్ళిపోతాను. నిన్ను పల్లెత్తు మాట అంటే ఒట్టు. భార్యాపుత్రులతో స్వేచ్ఛగా జీవిద్దుగాని. మహర్షి, ధైర్యంగా ఉండు. ఇస్తానన్నది ఇచ్చి తీరుతాను. నా శరీరం ఉంది, భార్యాపుత్రులు ఆరోగ్యంగా ఉన్నారు. మమ్మల్ని మేము అమ్మేసుకునైనా నీ రుణం తీరుస్తాను. అంతగా ఉపకారం చేయాలని నీకుంటే ఏ వారణాసిలోనూ మమ్మల్ని కొనుక్కునేవాడిని ఎవరినైనా చూపించు. అతడికి దాస్యం చేస్తాము. ఆ సొమ్ముతో నీ బంగారం నువ్వు పొందుదువు గాని, సంతృప్తి చెందుదు గాని. హరిశ్చంద్రుడు ఇలా పలుకుతూనే నడక సాగించాడు. భార్యాపుత్రులు వెంట నడిచారు. కొన్ని రోజుల పాటు ప్రయాణం సాగింది. పార్వతీ సహితుడై పరమేశ్వరుడు కాపురముండే వారణాసి చేరుకున్నాడు. ఆ నగరాన్ని చూడగానే హరిశ్చంద్రుడి మనస్సు ఊరడిల్లింది, ఆహ్లాదపడింది. కృతార్థునయ్యాను అనుకున్నాడు. భాగ్యనదిలో స్నానం చేసి దేవతలకు తర్పణలు ఇచ్చాడు. విశ్వనాథుడి దర్శనం చేసుకున్నాడు. ఇది మానవుల కోసం మానవులు నిర్మించింది కాదు, పరమేశ్వరుడు సొత్తు అనుకుంటూ నగర సౌందర్యాన్ని చూస్తూ పురప్రవేశం చేశాడు. విశ్వామిత్రుడు ఎదురుపడ్డాడు. దక్షిణ మాట ఏమిటి అన్నాడు. హరిశ్చంద్రుడు వినయంగా నమస్కరించాడు. మహానుభావ, ఇదిగో నేనున్నాను, ఇదిగో నా కుమారుడు, నా భార్య. ఎవరిని కావాలంటే వారిని స్వీకరించు, దాస్యం చేయించుకో. సరిపోదు అనుకుంటే ముగ్గురిని తీసేసుకో. ఇంతకన్నా ఇప్పటికి నేను చేయగలిగింది లేదు, చెప్పగలిగింది లేదన్నాడు. హరిశ్చంద్ర, అప్పుడే నెల గడిచిపోయింది. అలనాడు నాకిచ్చిన వాగ్దానాన్ని మరొకసారి గుర్తు తెచ్చుకో. నీకు శుభం కలగాలని నాకు ఆకాంక్ష.
నా ఆకాంక్ష. మహర్షి, అప్పుడే నెల అయిందా? తెలియనే లేదు సుమా. పోనీలే, మరొక్క నెల ఓపిక పట్టు. సరే, మరొక్క నెల గడువు ఇస్తున్నాను. అప్పుడు వస్తాను. ఇవ్వకపోయావో శపిస్తాను అనేసి విశ్వామిత్రుడు వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రుడు తీవ్రంగా ఆలోచించాడు. ఎలా ఈ అప్పు తీర్చడం ఎలా? ఏ మార్గము కనిపించడం లేదు. పోనీ ఆదుకుంటారంటే అంతటి సంపన్నులైన మిత్రులు ఏరి? యాచనకు దిగుదామంటే ప్రతిగ్రహం పరమనీచం. అతీకాక ధర్మశాస్త్రాలు క్షత్రియులకు చెప్పిన మూడు వృత్తుల్లోనూ అది లేదు. ప్రాణాలు వదిలేద్దామంటే అప్పు తీర్చలేదు కనుక బ్రాహ్మణుడి సొమ్ము తిన్నవానవుతాను. అది మహాపాపం. అధమాధమ జన్మ వస్తుంది. ఏ విషక్రిమిగానో పుడతాను, లేదా భూతమో ప్రేతమో అవుతాను. అంచేత ఎలాగోలా అప్పు చెల్లించి గాని చావడానికైనా వీలు లేదు. నన్ను నేను అమ్మేసుకోవడం ఒకటే దారి. భార్యవిక్రయం. భార్య విక్రయం. వ్యాకులితుడై తలదించుకుని ఏదో ఆలోచిస్తున్న భర్త దీనావస్థను గమనించింది మాధవీదేవి. కళ్ళల్లో నీళ్లు కమ్ముకున్నాయి. గొంతు బొంగురుపోయింది. నాథా, దిగులు పడకు. మన ధర్మం మనం నెరవేరుద్దాం. మాట తప్పడం కన్నా మహాపాపం లేదు. దానికి మనం పాల్పడవద్దు. అంతకన్నా ప్రేతత్వం నయం. అందుచేత సత్యవాక్య పరిపాలనమే మన కర్తవ్యం. ఎన్ని కష్టాలన్నా రాని ధైర్యంగా ఎదుర్కొందాం, అనుభవిద్దాం. ఇంతకాలము చేసిన హోమాలు, చదివిన శాస్త్రాలు, ఇచ్చిన దానాలు ఒక్క అసత్యంతో తుడిచిపెట్టుకుపోవడం నాకు ఇష్టం లేదు. ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి సత్యమే తరుణోపాయమని, అసత్యమే పతనోపాయమని. 100 యజ్ఞాలు చేసినా, రాజసూయమే నిర్వహించినా ఒక్క అవృతంతో స్వర్గం చేజారిపోతుందట. మనం అలా పోగొట్టుకోవద్దు అని ఖచ్చితంగా తన అభిప్రాయం చెప్పింది. దేవి, నా మనసులో ఉన్న మాట చెప్పావు, సంతోషం. సత్యానికే కట్టుబడి ఉందాం. అయితే ఈ రుణం తీర్చే ఉపాయమేమిటే? నేను ఉన్నాను, వంశవృద్ధికరుడైన రోహితుడున్నాడు, నువ్వున్నావు. ఏం చేద్దాం? అది కూడా సలహా చెప్పు. ప్రభు, పురుషుడికి పుత్రుడి కోసమే కదా భార్య. అది నీకు సిద్ధించింది కనుక ఇక నన్ను అమ్మేయ్. ఆ ధనంతో కౌశికుడు రుణం తీర్చు. హరిశ్చంద్రుడు నెత్తిమీద పిడుగు పడ్డట్టయింది. తూలిపోయాడు. దుఃఖం ఆపుకోలేకపోయాడు. ప్రియా, ఎంత దారుణంగా మాట్లాడావు. నిన్ను నేను అమ్ముకోనా? నీ మందహాసాలు, నీ మృదు భాషణాలు అప్పుడే మర్చిపోయాను అనుకున్నావా? ఎంత కఠినంగా మాట్లాడావు. నీ నోటి నుంచి ఇలాంటి దుర్వాక్యం వినవలసి వచ్చినందుకు దుఃఖిస్తున్నాను అంటూ దుఃఖం ఆపుకోలేక మూర్ఛపోయాడు. మాధవీదేవి గొల్లుమంది. అయ్యో మహారాజా, ఎంత దుర్దశ వచ్చింది. బ్రాహ్మణులకు కోటానుకోట్లు దానం చేసిన మహానాథుడివి ఒట్టి నేల మీద పొర్లవలసి వచ్చిందా? భగవాన్, నీకు ఏమి అపకారం చేశామని ఇన్ని కష్టాలు తెచ్చిపెట్టావు? ఇంద్రోపేంద్రులకు సాటి వచ్చే భూకాంతుణ్ణి ఈ దశకు తెచ్చావా? అయ్యయ్యో అంటూ తాను దుఃఖం తట్టుకోలేక మూర్ఛపోయింది. ఏమి జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో తెలియక రోహితుడు తల్లిదండ్రుల మీద పడి ఆకలితో కొట్టుకుంటున్న పసిబిడ్డలాగా రోదించాడు. అమ్మా, నాన్న అంటూ కుదిపి కుదిపి విలపించాడు. అమ్మా, అన్నం పెట్టు, ఆకలి వేస్తుంది, నాలుక ఎండిపోతుందంటూ తల్లడిల్లాడు మహాదారుణంగా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 125వ భాగం సంపూర్ణం. 19వ అధ్యాయం సంపూర్ణం.